హాయ్ అండి. Welcome back to our channel. ఈరోజు video ఏంటంటే, కొన్ని డేస్‌లో మా anniversary ఉంది. అందుకోసమే ఇంకా నేను, దేవాంశ్ ఇద్దరం కలిసి shopping కి అయితే వెళ్తున్నాము. నా మైండ్‌లో ఎలాంటి థాట్ అయితే లేదు, ఇలా తీసుకోవాలి డ్రెస్సు లేదా శారీ అనేది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు చూసిన వాటిలో ఏది నచ్చితే అది తీసుకుందామని అనుకుంటున్నాను. నేను, దేవాంశ్ ఇద్దరం కలిసి ఇంకా మధ్యాహ్నం 3కైతే మిడ్జిల్ నుంచి స్టార్ట్ అయ్యాము. కొంచెం ఎండగా ఉంది కాబట్టి ఇంకా బస్సులోనే వెళ్తున్నాము. మేము మిడ్జిల్ నుంచి సిగ్నల్ గడ్డ వరకైతే బస్సులో వెళ్ళాము. అక్కడ నుంచి ఇంకా స్ట్రీట్ shopping చేయాలంటే బస్సు ఇంకా లోపలికి వెళ్ళదు. అందుకని ఇంకా ఆటో తీసుకొని మేమైతే వెళ్తున్నాము. మేము సోనం ఎక్స్‌క్లూసివ్ shopping మాల్‌కైతే వెళ్ళాము. అక్కడ ఫస్ట్ అయితే శారీస్ చూసాను. నాకు వాటిని చూసిన తర్వాత ఒక శారీ కానీ, డ్రెస్ మెటీరియల్ కానీ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలనే ఆలోచన వచ్చింది. ఇంకా అందుకని ఫస్ట్ అయితే అక్కడున్న వాటిలో డ్రెస్ మెటీరియల్స్ అయితే చూసాను. కొంచెం ప్రైస్ ఎక్కువగానే అనిపించింది. ఇంకా అందుకని ఒక శారీ తీసుకొని నేను ఎలాంటి అవుట్‌పుట్ అయితే రావాలి అనుకుంటున్నానో ఆ థాట్స్‌తో ఒక శారీ అయితే తీసుకున్నాను. నేను కొంచెం ప్రైస్ తక్కువగా ఉండి మంచి క్వాలిటీలో ఒక శారీని అయితే తీసుకున్నాను. ఇది నాకు ప్రైస్ వచ్చేసి 190 రూపీస్ పడింది. అలానే ఈ శారీలోనే ఇంకా pink, yellow, green, blue colour ఇలా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. నాకు కొంచెం ఈ గ్రీన్ కలర్ అయితే నచ్చింది. అందుకోసమే నేనైతే ఈ శారీ తీసుకున్నాను. అలానే ఇంకా కొన్ని రెగ్యులర్స్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఎందుకో నాకు చూడగానే ఈ కలర్ అయితే నచ్చింది. అలానే నేను ఈ ప్రైస్ పెట్టడానికి కారణం వచ్చేసి ఈ డ్రెస్‌కి మళ్ళీ లైనింగ్, అలానే ఇంకా లెగ్గిన్ తీసుకోవాలి, చున్నీ తీసుకోవాలి. మనం డ్రెస్ స్టిచ్చింగ్‌కి మళ్ళీ మనీ అనేది పే చేస్తాం. అలా చూసుకుంటే మనకు ప్రైస్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అయినా కానీ మనం ఒక శారీని తీసుకొని స్టిచ్ చేయించుకుంటే మనకు మనం ఎలాంటి అవుట్‌పుట్ రావాలనుకుంటామో అలానే వస్తుంది. అలానే మనం మన ఫిట్టింగ్‌కి తగ్గట్టుగా కుట్టించుకుంటాం కాబట్టి మంచిగా కుదురుతుంది. అందుకని ఇలా శారీని తీసుకొని స్టిచ్ చేయించుకుంటున్నాను. ఇది అండి డ్రెస్ ఫైనల్ అవుట్‌పుట్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్‌కి నేను ఫ్రంట్ సైడ్ బాటమ్ అయితే ప్రిన్సెస్ కట్‌లో స్టిచ్ చేయించుకున్నాను. అలానే బోట్ నెక్ పెట్టించుకున్నాను. ఇంకా హ్యాండ్స్ దగ్గర కూడా నేను 3 లేయర్స్‌గా హ్యాండ్స్ అయితే వేయించుకున్నాను. 2 లేయర్స్ ఏమో బెలూన్ హ్యాండ్స్ అంటారు కదా! అలా స్టిచ్ చేయించుకున్నాను. ఒక 1 లేయర్ ఏమో నార్మల్ రెగ్యులర్‌గా మనం ఎలా అయితే హ్యాండ్స్‌ని స్టిచ్ చేయించుకుంటామో అలా హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయించుకొని దానిపైన బెలూన్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల మనకు కంఫర్ట్‌గా ఉంటుంది వేసుకున్నా కానీ. ఈ శారీ నాకు 5 మీటర్స్, ఇంకా ఇందులోనే బ్లౌజ్ కూడా వచ్చింది. నేనైతే డ్రెస్ స్టిచ్చింగ్‌కి అయితే బ్లౌజ్ అయితే యూజ్ చేయలేదు. ఇంకా ఓన్లీ శారీ మొత్తాన్ని ఇంకా స్టిచ్చింగ్‌కి అయితే ఇచ్చాను. అలానే 3.5 మీటర్స్ అయితే డ్రెస్‌కి స్టిచ్చింగ్‌కి అయితే సరిపోయింది. శారీతో డ్రెస్ స్టిచ్ చేయించుకుందాం అన్నప్పుడు నాకు ఒకటే థాట్ వచ్చింది. మనం ఎలానో ఆ శారీని మళ్ళీ యూజ్ చేయలేం. అందుకని ఇంకా నేను అతుకులు లేకుండా మంచిగా గేరా అనేది కుట్టమని చెప్పాను. దీనివల్ల మనకు డ్రెస్ కుట్టించుకున్నా కానీ నీట్‌గా ఉంటుంది. అతుకులు లేకుండా డ్రెస్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఒకవేళ విడివిడిగా క్లాత్ తీసుకొని కుట్టించుకుందాం అన్నప్పుడు కూడా ఒక హాఫ్ మీటర్ ఎక్కువగా తీసుకొని కుట్టించుకుంటే మనకు కూడా డ్రెస్ చాలా నీట్‌గా అవుట్‌పుట్ అనేది వస్తుంది. ఈ డ్రెస్ పైకి వైట్ అండ్ వైట్ కాకుండా ఇలా సెల్ఫ్ కలర్ తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. మీరైతే ఎలాంటి కలర్ తీసుకుంటారో కామెంట్ చేయండి. అలానే ఈ డ్రెస్ పైకి ఇంకా ఎలాంటి కలర్స్ పేర్ చేస్తే కూడా బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇలా ఈ డ్రెస్‌కి సెల్ఫ్ కలర్ అయితే తీసుకున్నాను. ఈ లెగ్గిన్ అయితే నాకు పర్ఫెక్ట్‌గా దొరికిందనిపించింది. ఈ చున్నీని చూసినప్పుడే కొంచెం డార్క్‌గా ఉంది అనిపించింది. కానీ ఉతికిన తర్వాత ఈ కలర్ అయితే బాగా సెట్ అయింది. ఇది అండి మా పెళ్లి రోజు shopping video. ఈ video నచ్చితే లైక్ చేయండి. అలానే మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ video పెట్టినా కానీ మిస్ కాకుండా చూడొచ్చు. Please support my channel.